భద్రాచలంలో భవనం కూలిన ఘటనలో మరొక మృతదేహం లభ్యమైంది. భద్రాచలానికి చెందిన ఉపేందర్ మృతదేహాన్ని వెలికితీశారు సహాయక సిబ్బంది. మూడో రోజు శిథిలాల తొలగింపు కొనసాగుతోంది. నిన్న ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కామేష్ అనే వ్యక్తి మృతి చెందాడు. సహాయక బృందాలు, ప్రభుత్వ యంత్రాంగం సహాయక చర్యలను నిర్విరామంగా కొనసాగిస్తున్నాయి. మనం చూస్తున్నాం, ఏదైతే 5 అంతస్తుల భవనం కుప్పకూలిందో భద్రాచలం, దానికి పర్మిషన్స్ లేవని చెప్పి ఎన్నిసార్లు వార్న్ చేసినప్పటికీ కూడా ఆ కన్స్ట్రక్షన్ కొనసాగించారు. ఒక్కసారిగా 5 అంతస్తుల భవనం కూడా నేలమట్టం అయిపోయింది. ఒకరు ఆ రోజు గుర్తించారు, రెస్క్యూ కొనసాగుతుండగా నిన్న మరొక మృతదేహం అయితే లభించింది. ఇంకా రెస్క్యూ అయితే కొనసాగుతోంది. అక్కడ ఉన్నటువంటి ప్రజెంట్ అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి నవీన్ ద్వారా. గుడ్ మార్నింగ్ నవీన్, మనం చూస్తున్నాం శిథిలాల కింద ఇంకా ఎంతమంది ఉండే అవకాశం ఉంది, ఎవరున్నారని ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలిసిందా, డీటెయిల్స్ ఏంటి?
Good morning Asha. అంటే భద్రాచలంలో అక్రమ నిర్మాణం సంబంధించి G+5 నిర్మాణం చేస్తున్నారు. పూర్తి స్థాయిలో కూడా అక్రమ నిర్మాణం అని చెప్పేసి కూడా గతం నుంచి కూడా అక్కడ ఉంటే అధికారులు నోటీసులు అనేక సార్లు నోటీసులు ఇచ్చారు. అంతేకాకుండా చుట్టుపక్కల జనాలు దాదాపుగా పంచాయతీ కార్యాలయానికి 120 సంబంధించిన కంప్లైంట్లు కూడా పెట్టారట. 120 కంప్లైంట్లు వచ్చినా కానీ అధికారులు పూర్తి స్థాయిలో కూడా నిర్లక్ష్యం చేశారని కూడా వస్తుంది. దాదాపు ఏదైనా కానీ 2 రోజుల కిందట కుప్పకూలినటువంటి భవనం కింద ఆ కార్మికులు ఉన్నారు. ఆ కార్మికులు అక్కడ పనిచేయడానికి వెళ్ళారు. అయితే ఇద్దరు ప్రస్తుతానికైతే ఇద్దరు మృతదేహాలు లభ్యమైనాయి. దాదాపుగా కామేష్ తో పాటు ఉపేంద్ర మృతదేహం కూడా లభ్యమైనటువంటి పరిస్థితి కనపడుతుంది. దాదాపుగా 30 గంటల మధ్యలో అంటే 37 గంటలు కూడా రెస్క్యూ చేశారు. ఇప్పటికీ కూడా ఇంకా రెస్క్యూ టీములు అక్కడ శిథిలాలను అయితే తొలగించేటువంటి పరిస్థితి కనపడుతోంది. ఇంకా పూర్తి స్థాయిలో కూడా ఈ రోజు మొత్తం కూడా రెస్క్యూ టీములు మొత్తం కూడా అవన్నీ కూడా తీసేటువంటి కార్యక్రమాలు కూడా ఉన్నారు. ఎందుకంటే పూర్తిగా మనం చూసుకున్నట్టయితే దాదాపుగా 6 స్లాపులు కూడా ఒకదాని మీద ఒకటి టేకమేడలాగా కూలిపోయినట్టు దృశ్యాలు చూడొచ్చు. అయితే దాంట్లో మాత్రం పనికి 7 వచ్చారని చెప్పి చెప్తున్నారు. దాంట్లో ఆ టైంలో ఎంతమంది ఉన్నారు ఏంటనేది కూడా పూర్తిగా కూడా ఎవరికి కూడా సమాచారం లేదు. అంతేకాకుండా చుట్టూ ఎక్కడ కూడా సీసీ ఫుటేజ్లు కూడా లేవు. పూర్తిగా కూడా ఆ బిల్డింగ్ ఒక ఏదైతే అక్రమ నిర్మాణం చేస్తున్నారో, అంతేకాకుండా పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి అనుమతులు లేకుండా చేస్తున్నారు, నాణ్యత లేదు. అంతేకాకుండా దానికి సంబంధించిన ఒక ఓల్డ్ బిల్డింగ్ అంటే 40 సంవత్సరాల కిందట కట్టినటువంటి ఒక ఇంటి మీద వరుసగా కూడా తను ఏదైతుందో స్లాబ్లు వేసుకుంటా పోతున్నాడు. ఆ కుప్పకూలడానికి కారణం హెవీ వెయిట్, అంతేకాకుండా ఆ బిల్డింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఫిల్లర్స్ ఉంటాయో ఫిల్లర్ సంబంధించిన నాణ్యత లేకపోవడమే కుప్పకూలినట్టు కూడా చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈ బిల్డింగ్ కుప్పకూలడానికి అంతేకాకుండా కార్మికులు చనిపోవడానికి కూడా ప్రధాన కారణం అధికారులనే చెప్పుకోవచ్చు.
Right
ఎందుకంటే అధికారులు ఖచ్చితంగా అనుమతులు లేనప్పుడు దాదాపుగా 120 ఫిర్యాదులు కూడా అక్కడ చుట్టుపక్కల వాళ్ళు ఇచ్చినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వాటిని అట్లా కూల్చేయాలి, ఆ నిర్మాణాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూల్చేయాలి. కూల్చేయకుండా దాన్ని అట్లా వదిలేశారు. పూర్తిగా ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో ఆ టైంలో పోవడం కొద్దిగా అలచల్ చేసిన పరిస్థితి కాపాడుతుంది.
right
అలా పూర్తిగా దాన్ని వదిలేశారు. అతను కూడా చాలా టేక్ it ఈజీగా తీసుకొని ఆ బిల్డింగ్లు ఆ స్లాబ్ల మీద స్లాబ్లు వేసుకుంటూ పోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే వర్క్ జరుగుతుంటే ఈ ఘటన చోటు చేసుకుని దాదాపుగా ఇంకేమైనా మృతదేహాలు ఉన్నాయా లేవా అనేది కూడా పూర్తిగా రెస్క్యూ టీం అయితే రెస్క్యూ చేస్తుంది. ఆ మొత్తం ఆ శిథిలాలు ఆ మొత్తం కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కాపాడుతుంది. అయితే ఏడుగురు మాత్రం కూలికి పనికి వచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. అయితే ఆ సమయంలో అక్కడ ఎవరు లేరు. ఆ లంచ్ టైంలో పూర్తిగా గ్రౌండ్ ఫ్లోర్ లోనే కొంతమంది ఉన్నారు. ఆ కొంతమందిలో ఇద్దరైనా ఇంకెవరైనా ఉన్నారా దాని మీద కూడా పూర్తిగా పోలీసులు అయితే ఆరా తీస్తున్న పరిస్థితి కాపాడుతుంది.
రైట్
ఇప్పటికే పూర్తిగా కూడా దానికి సంబంధించిన రెస్క్యూ టీం ఏదైతుందో ఆ పనిలో నిమగ్నమైన పరిస్థితి మనం చూస్తే నిన్న ఒక మృతదేహం లభ్యమైంది. ఈ రోజు కూడా ఒక మృతదేహం అయితే లభ్యమైన పరిస్థితి కాపాడుతుంది. మొదట.
రైట్.